రాదగిన విధముగా వారు రావట్లేదు అంటే పాపమును విడిచిపెట్టి రావట్లేదు, దుష్టత్వాన్ని విడిచిపెట్టి రావట్లేదు. అవన్నీ అలానే ఉన్నాయి. దేవుడు మాతో ఏం మాట్లాడతాడు, మమ్మల్ని ఆ శాపం నుంచి విడిపించడా అని వాళ్ళు దేవుని ఆశీర్వాదం కోసం వస్తున్నారు. కానీ రాదగిన విధంగా మార్పు చెంది రావట్లేదని, మనసు మార్చుకొని రావట్లేదని. కాబట్టి వాళ్ళను నువ్వు హెచ్చరించినా వాళ్ళు నోటితో ప్రేమను కనపరుస్తారు, నీ మాట వినినట్టు ఉంటారు, కానీ ఆ మాటను అనుసరించడని దేవుడు హెచ్చరిస్తున్నాడు. వారి హృదయం లాభాన్ని అపేక్షిస్తుంది అని చెప్పేసి మాట్లాడుతూ, లాభాపేక్ష ఎప్పుడు సమస్త కీడులకు, ధనాపేక్షము ఎలా కీడులకు మూలమో లోకంలో కూడా లాభం అనేది వీళ్ళ మనకు నష్టాన్ని తెస్తుంది. అతి లాభం ఆపేక్ష కొంచెం ఏర్పాటు చేసుకొని విస్తారమైన లాభం కావాలని కోరుకుంటే కష్టాన్ని కొని తెచ్చుకుంటాం. మారకుండా, జాగ్రత్తగా ఉండగా, న్యాయం లేకుండా లాభాన్ని అపేక్షిస్తే ధనాపేక్ష సమస్త కీళ్ళకు మూలం ఎలా అయిద్దో అలా లాభాపేక్ష కూడా సమస్త కీళ్ళకు మూలం అవుద్దని దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు మొదటిగా మనం తెలుసుకున్నటువంటి లేఖనాలలో ఒకటి, ఈ లోకంలో ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. అలానే అన్యాయంగా సంపాదించిన లాభము కూడా, ఆ లాభాపేక్ష కూడా ఆ కీడులకు మూలమవుద్దని, కాబట్టి మార్పు చెందాలని దేవుడు కోరుకుంటున్నాడు. మూడోది మాంసాపేక్ష ఉందంట. మాంసాపేక్ష ప్రజలు ఐగుప్తు నుంచి వస్తున్నప్పుడు సంఖ్యాకాండం 11వ అధ్యాయం 34 వచనం, సంఖ్య 11వ అధ్యాయం 34 వచనం గమనించదు. సంఖ్యాకాండము 11వ అధ్యాయం 34 వచనం. ఇక్కడ ప్రజలు ఐగుప్తు నుంచి, ఇనుప కొలిమిలోంచి, శ్రమల కొలిమిలోంచి, భయంకర దాస్యత్వంలోంచి దేవుడు విడిపించి మరి తన నాయకు తన పిల్లలైన ప్రవక్తలైన మరి మోషే, అహరోను, మిర్యాములు ఆ నాయకత్వంలో తీసుకుని వస్తుంటే వాళ్ళు అంటున్నారు, అరణ్యంలో వాళ్ళు మాంసాన్ని అపేక్షిస్తూ దేవుని మీద సనుగుతూ ఉన్నారు.
మాంసాపేక్ష గలవారు జనులు అక్కడ దాచిపెట్టబడిన ఆ స్థలమునకు
11వ ఆయాసము గూర్చి జనులు సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను.
11:34.
4 వచనం, వారు వారి మధ్యనున్న మిశ్రిత జనం మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలులు మరలా ఏడ్చి, మాకెవరు మాంసం పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీకరకాయలను, దోసకాయలను, కూరగాయలను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకం తెచ్చుచున్నవి వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను, ఈ మన్నాగాక మా కనుల ఎదుట మరేమీ లేదని చెప్పుకొనిరి.
మా
ఆ మన్నా కొత్తిమీర గింజ వల్లే ఉండెను, చూపునకు అది బోళం వల్లే ఉండెను.
మన్నా కొత్తిమీర గింజ వలె ఉంది.
జనులు తిరుగుచు దానిని ఊర్చుకొని తిరుగుట
దాన్ని తిరుగుట విసిరి.
తిరగట విసిరి లేక రోట దంచి పెనం మీద కాల్చి రొట్టెలు వేసిరి.
విసిరి లేక రొట్టె.
దాని రుచి కొత్త నూనె రుచి వలె ఉండెను. రాత్రి యందు మంచు పాళము మీద కురిసినప్పుడు ఆ మన్నా దాని వెంట పడెను. జనులు తమ తమ కుటుంబాలు ఎవరి గుడారముల ద్వారమునొద్ద వారు ఏడవగా మోషే వినెను. యెహోవా కోపము బహుగా రగులుకొనెను. వారు ఏడ్చుట మోషే దృష్టికి చెడ్డదిగా ఉండెను. కాగా మోషే యెహోవాతో ఇట్లనెను, నీవేళ నీ సేవకుని బాధించితివి?
మోషే
నా మీద నీ కటాక్షము రాని యెడల ఈ జనములందరినీ భారము నా మీద పెట్టనేలా? నేనే ఈ సర్వ జనమును గర్భము ధరించితినా?
జనాంగమును
నేనే వీరిని కంటినా? పాలిచ్చి పెంచెడు తండ్రి పసిపిల్లలు మోయినట్లుగా నేను వీరి తండ్రులను ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమునకు వీరిని నీ రొమ్మున ఎత్తుకొని పొమ్మని నాతో చెప్పుచున్నావు. ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసం నాకు ఎక్కడిది? వారు నన్ను చూచి ఏడ్చుచు తినుటకు మాకు మాంసం ఇమ్మని అడుగుచున్నారు. ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వలన కాదు, అది నేను భరింపలేని భారం. నీవు నాకిట్లు చేయదలిచిన ఎడల నన్ను చంపుము. నా మీద నీ కటాక్షం వచ్చిన ఎడల నేను నా బాధను చూడకుండా నన్ను చంపుము. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, జనులను పెద్దలను అధిపతులను నీ వెరిగిన ఇశ్రాయేలు పెద్దల నుండి 70 మనుషులను నా యొద్దకు పోగు చేసి ప్రత్యక్ష గుడారమునకు వారిని తోడుకొని రమ్ము. అక్కడ వారు నీతో కూడా నిలబడవలెను. నేను దిగి అక్కడ నీతో మాట్లాడెదను. మరియు నీ మీద వచ్చిన ఆత్మ పాలు వారి మీదకి ఉంచెదను. ఈ జనులు భారము నీవు ఒంటిగా మోయకున్నట్లు వారు దానిలో ఒక పాలు నీతో కూడా భరించవలెను. నీవు జనులను చూచిట్లనను, మిమ్మును మీరు రేపటి పరిశుద్ధపరచుకొనుడి, మీరు మాంసం తిందురు. యెహోవా వినునట్లు ఏడ్చి, మాకు ఎవరు మాంసం పెట్టుదురు? ఐగుప్తులో మాకు బాగానే జరిగినదని మీరు చెప్పుకుంటారు కనుక యెహోవా మీకు మాంసం ఇచ్చును, మీరు తిందురు. ఒక్క దినము కాదు, 2 దినములు కాదు, 5 దినములు కాదు, 10 దినములు కాదు, 20 దినములు కాదు, ఒక నెల దినముల వరకు, అనగా అది మీ నాసిక రంధ్రముల నుండి వచ్చి మీకు అసహ్యం పుట్టు వరకు దాన్ని తిందురు. ఏలయనగా మీరు మీ మధ్యనున్న యెహోవాను నిర్లక్ష్యం చేసి ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తు నుండి మేమెందుకు వచ్చితిమో అనుకుంటుంది.
ఏడ్చి ఐగుప్తులో నుండి
అందుకు మోషే.
అందుకు మోషే నేను జనముల
దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన వారలారా, ఈ లేఖన భాగం మనం చదువుకుందాం. కాబట్టి ఐగుప్తులో వాళ్ళు శ్రమను అనుభవిస్తుంటే, దాస్యం అనుభవిస్తుంటే, శ్రమలు కొలిమి అన్నాడు. వారి యొక్క శ్రమను చూసి, వారి బాధను చూసి నేను దిగి వచ్చానని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. నా పిల్లలు పడుతున్న ఆ బాధను చూచి వారిని విడిపించడానికి నేను దిగి వచ్చాను మోషే అని మాట్లాడిన దేవుడు ఎన్నో అద్భుతాలు చేసి, ఎన్నో మహత్కార్యాలు చేసి ఐగుప్తు నుంచి తన పిల్లలను కనాను దేశంలో తీసుకొని వస్తుంటే ప్రయాణంలో మరి ప్రియులారా, సముద్రాన్ని చీల్చి తన పిల్లలను కాపాడాడు. శత్రువులు నీట ముంచి తన పిల్లలను కాపాడాడు. మరి యువతలకు దాటి వచ్చిన తర్వాత మరల వాళ్ళు ప్రియమైన వారులారా దూడం చేసుకొని ఇదే మా దేవుడు అంటుంటే అక్కడ క్షమించాడు, కొంతమంది చనిపోయారు. ఈ రీతిగా ఆ ప్రయాణంలో వాళ్ళు ఆహారం కోసం ఏడ్చారు, నీటి కోసం ఏడ్చారు, మాంసం కోసం కూడా ఇప్పుడు ఏడుస్తున్నారు. మాంసాపేక్ష కలిగిన మిశ్రిత జనం ఏడుస్తుంటే దేవుడు చూశాడంట, వాళ్ళకి మాంసాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత ప్రియులరా, మాంసాన్ని దాదాపుగా నెల రోజులు తినేంత మాంసాన్ని ఆ పూరెడు పిట్టలన్నీ 2.5 మైళ్ళు మరి దాదాపుగా ప్రవహింపజేశాడు. ఆ పాళెం చుట్టూరు ఆ పూరెడు పిట్టలు వస్తే వాటిని చంపుకొని తిన్నారు. వాళ్ళ పళ్ళ సందుల్లో ఉండగానే వాళ్ళందరూ కూడా మరలా మాంసాపేక్ష కలిగిన వాళ్ళందరూ కూడా దేవుడు మొత్తితే అందరూ చనిపోయారంట. కాబట్టి మాంసాపేక్ష కూడా చాలా మనకి ధనాపేక్ష ఎలా మనకి ధనాపేక్ష సమస్త కీడులకు ఎలా మూలమైద్దో, లాభాపేక్ష ఎంత సమస్త కీడు ఎలా మూలమైద్దో, అలానే మాంసాపేక్ష కూడా కదా, లోకంలో అపేక్షలు అన్నమాట. మాంసాపేక్ష కూడా అందరూ చాలామంది చనిపోయేటట్లుగా చేసింది పిల్లలు. మనం కూడా ఎక్కువ ఈ మాంసాన్ని అపేక్షించకూడదని, దేవుడిచ్చిన దాంతో తృప్తి పడాలని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి తిమోతి, నువ్వు జాగ్రత్త, ఈ అపేక్షలన్నీ నీకు ఉండకూడదని కూడా నీకు నాకు కూడా హెచ్చరిస్తున్నాడు. మాంసాపేక్ష కూడా మంచిది కాదు. దేవునికి మహిమ కలుగును గాక. మాంసాన్ని ఆశించిన వారు చనిపోయారు. వాళ్ళ పళ్ళ సందుల్లో ఉండగానే వాళ్ళు చనిపోయారంట ప్రియులారా. కాబట్టి మాంసాపేక్ష కూడా మంచిది కాదని, ఇచ్చిన దాంట్లో మనం తృప్తి పొందాలని దేవుని వాక్య భాగం ఉంటుంది ప్రియులారా. మొదట్లో దేవుడు మాంసం ఇవ్వలేదు, కానీ ఆది కాలంలో ఫలాలను కదా, ఆ తర్వాత కూరాకులను, కూర మొక్కలను వారికి ఆహారంగా ఇచ్చాడు. తర్వాత ప్రియులారా, నోవహు టైం తర్వాత ఆ తర్వాత ఏం చేశాడంటే వీటిని కూడా తినేవి కొన్ని, తినకూడనివి కొన్ని అని జంతువులను కూడా వాళ్ళు ఆహారం కోసం ఇచ్చాడు. ప్రియులారా, దానిలో కూడా ఇక ఆపేక్ష ఎక్కువైపోయిందని అర్థం ప్రియులారా. కాబట్టి మాంసాపేక్ష కూడా మంచిది కాదు అని మనం తెలుసుకోవాలి. మాంసాన్ని ఆపేక్షించిన వారు చాలామంది చనిపోయారని అర్థం. ఆ తర్వాత ప్రియులారా ఇంకొక అపేక్ష మనం గమనించుదాం ప్రియులారా, గమనించండి.
రోమపత్రికలో ఒక అపేక్ష ఉంటుంది. పౌలు గారు తెలియజేసినటువంటి మాటను ఒకసారి చూసుకొని ముగించుకుందాం. గమనించండి, రోమపత్రిక 10వ అధ్యాయం చూద్దాం, మొదటి వచనం. రోమపత్రిక 10వ అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలీయులారా, సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషి వారి విషయమే నేను దేవునికి చేయు ప్రార్థన అయ్యున్నది.
సహోదరులారా, ఇశ్రాయేలు రక్షణ పొందవలెనని అభిలాష. దేవునికి ప్రార్థన చేసి
వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను. అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. ఏలయనగా వారు దేవుని నీతిని ఎరుగుక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రములకు సమాప్తి అయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ పౌలు గారు తెలియజేసినటువంటి ఆయనకున్న ఆశ, ఆపేక్ష ఏంటంటే, ప్రియులారా గమనించండి, హృదయాభిలాష, రక్షణ, ఇజ్రాయేలీలు అందరూ రక్షించబడాలని ఆయన యొక్క ఆపేక్ష అన్నమాట.
రక్షణ పొందవలెనని నా హృదయాభిలాష.
ఆపేక్ష అని అర్థం ప్రియులారా. ఏంటంట, అందరూ రక్షణ పొందాలని, ఇజ్రాయేలీలందరూ రక్షణ పొందవలెనని నా హృదయాభిలాష.
రక్షణ పొందవలెనని నా హృదయాభిలాష.
హృదయం యొక్క ఆశ, ఆశ, అభిలాష అన్న, ఆసక్తి అన్న, అపేక్ష అన్న ఒకటి ప్రియులారా. కాబట్టి పౌలు గారి ఆశ ఏంటంటే అందరూ రక్షణ పొందాలని ఆయన ఆశ. కాబట్టి ప్రియులారా, యేసయ్య మన కోసం తన ప్రాణాన్ని సిలువలో ధారపోసి సర్వమానవుల రక్షణ కోసం అందరూ రక్షణ పొందాలనే దేవుని యొక్క ఆశ అంటాడు. ఒకసారి చూద్దామా, తిమోతి పత్రికలో కూడా 2వ అధ్యాయములో మనుషులందరూ రక్షింపబడి సత్యమును గురించిన అనుభవ జ్ఞానము పొందాలని ఆయన కోరుకుంటున్నాడు. మొదటి పత్రిక 2వ అధ్యాయంలో 3, 4 వచనాలు చూద్దాం. ఇది మంచిది, మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమనై ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం వల్ల వారి ఉండవలని ఇచ్చించుచున్నాడు.
సత్యము
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు.
దేవునికి నరులకు మధ్యవర్తి ఒకడు.
ఈయన అందరి కొరకు విమోచన క్రయముగా తన్ను తానే సమర్పించుకొనెను.
అందరి కొరకు విమోచన క్రయధనముగా తనను తానే అర్పించుకొనెను. దీనిని గూర్చి సాక్ష్యం ఇచ్చును శుభకాలమందు.
దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఏంటంటే మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం పొందవలెనని ఇచ్చించుతున్నాడు. దానికోసం అంట ఆయన, ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. సిలువలో తను తాను బలియాగమయ్యాడు, తను తాను తన ప్రాణాన్ని అర్పించాడని అర్థం మనందరి రక్షణ కోసం. కాబట్టి మనుషులందరూ రక్షించబడాలని దేవుని కోరిక అని అర్థం ప్రియులారా.
కోరిక. రెండవ అధ్యాయంలో మొదటి వచనంలో కూడా అదే ఉంటుంది. రెండవ తిమోతిలో కూడా వచనాలు ఉన్నాయి. మొదటి వచనం మొదటి ఒకసారి చూద్దాం. రెండవ తిమోతి రాసిన పత్రికలు కూడా
మొదటి అధ్యాయం రెండవ
యూదా గ్రంథం అనుకుంటా.
తిమోతి లేఖ రెండో
తీతు పత్రిక మొదటి అధ్యాయంలో దేవుడు ఏర్పరచుకొని వారి విశ్వాసం నిమిత్తం నిత్య జీవన గురించిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానం నిమిత్తం దేవుని దాసుడు యేసుక్రీస్తు పౌలు మన అందరి విశ్వాసం విషయంలో నా నిజకుమారుడగు తీతుకు శుభమని చెప్పి ఆయన నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుని అనాది కాలమునందు వాగ్దానం చేసింది. కానీ ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారం నాకు అప్పగించిన సువార్త ప్రకటన వలన తన వాక్యమును యుక్త కాలమందు బయలుపరచబడింది. తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు కనికరము సమాధానం మీకు కలుగునుగాక. కాబట్టి సత్యమును గురించిన అనుభవ జ్ఞానం పొందాలని కోరుకున్నాడు. యూదా పత్రికల్లో కూడా అందరూ రక్షించబడాలని దేవుని యొక్క ఆకాంక్ష అర్థం. మనం గమనిస్తే ప్రియులారా, అందరూ రక్షించబడాలని దేవుని యొక్క కోరిక. చూద్దామా? యాకోబు పత్రిక 4వ అధ్యాయం 12 వచనంలో ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయమును విధించువాడు, ఆయనే రక్షించుటకును నశింపచేయుటకు శక్తిమంతుడై ఉన్నాడు, పరునికి తీర్పు తీర్చుటకు నీవాడు. కాబట్టి రక్షించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు సమర్థుడని, ఆయన మన కోసం తన ప్రాణం ఇచ్చాడని దేవుని లేఖనాల ద్వారా మనమందరూ రక్షణ పొందాలని, ఆత్మరక్షణ పొందుచు అంటాడు. పేతురు మొదటి పత్రికలో కూడా మొదటి అధ్యాయంలో కొన్ని మాటలు ఇక్కడ 9వ వచనంలో, ఇప్పుడు ఆయనను కనులారా చూడకై విశ్వసించు మీ విశ్వాసం నాకు ఫలము అనగా ఆత్మరక్షణ పొందుచు చెప్పనశక్యము మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించారు. ఆత్మరక్షణ పొందాలని దేవుని యొక్క హృదయాభిలాష అర్థం. మనం ఇంకా గమనిస్తే యూదా పత్రికలో కూడా ఆయన మాట్లాడుతూ ఇక్కడ యూదా పత్రికలో కూడా ప్రజలను రక్షించునను. యూదా పత్రికలలో
ఒకటే
సందేహపడి వారు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి, సందేహపడి వారి మీద కనికరం చూపుడి, అగ్నిలో లాగినట్టు కొందరిని రక్షించుడి. శరీర సంబంధమైన అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయంతో కొందరిని కరుణించు. త్రుటిల్లకుండా మిమ్మల్ని కాపాడు తన మహిమ ఎదుట ఆనందము నిర్దోషం నిలబెట్టు శక్తి గల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహత్యమును ఆధిపత్యం అధికారమును యుగమునకును పూర్వమును ఇప్పుడును సర్వయుగమునకు కలుగునుగాక. ఆమేనని తెలియజేస్తున్నాం. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును. కాబట్టి అందరూ రక్షించబడాలని మనందరికీ కలిగడే రక్షణ గురించి మీకు రాయవలెనని విశేష ఆసక్తి గల ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులు ఒక్కసారి అప్పగింపబడిన బోధ మీద మీరు పోరాడాలని మేము వేడుకొనుచున్నాను. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, మనకి దేవుడు మన ఇచ్చిన అందరూ రక్షించబడాలని దేవుని కోరిక. ఎవడు నశింపాలని నశించిపోవాలని దేవుని యొక్క ఆకాంక్ష కాదు. అందరూ రక్షించబడాలని ఆయన యొక్క కోరికని అర్థం ప్రియులారా, కోరికని అర్థం. ఎవడు నశించడానికి ఇష్టం లేదని అర్థం ప్రియులారా. మరొక వచనంలో కూడా మనం చూస్తే రక్షణ పొందాలని దేవుని యొక్క ఆశ అని అర్థం ప్రియులారా. మరొక వచన భాగం చూసి.